ప్రచారం 33, 34 వార్డులు బరంపేటలో జరుగుతూ ఉంది. ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి. అట్లానే నర్సరావుపేటలో గోపిరెడ్డి గారిని, అనిల్ కుమార్ యాదవ్ గారిని ఇద్దరిని కూడా గెలిపించుకోవడానికి ఓటర్లు, ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈరోజు తెలియజేస్తూ, అట్లానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక దుష్ప్రచారం చేస్తుంది. అదేదో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అమలు చేస్తున్నట్లు, అదేదో జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఈ పొలాలు లాక్కోవాలి, స్థలాలు లాక్కోవాలని చెప్పి ఫేక్ డాక్యుమెంట్, ఫేక్ జీవో ఒకటి సృష్టించి ఆ జీవోని సర్క్యులేట్ చేస్తూ ఇవాళ దుష్ప్రచారం చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండించాలి ప్రజలు, తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ యాక్ట్ తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాదు, ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన యాక్ట్. కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలని చెప్తే ఇది హైకోర్టులో పెండింగ్ ఉంది, హైకోర్టులో కేసు జరుగుతూ ఉంది, ఇంకా హైకోర్టు జడ్జిమెంట్ రాలేదు. హైకోర్టు జడ్జిమెంట్ ప్రకారం నడుచుకుంటామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం స్పష్టంగా కౌంటర్ దాఖలు చేయడం జరిగింది. దీని మీద ఇంతవరకు కూడా ఒక విధానం కానీ, ఒక విధి విధానాలు కానీ, ఒక జీవో కానీ ఇంతవరకు ప్రభుత్వం ఇవ్వలేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి, జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు గెలుస్తున్నాడు, ఆయన మీద ఒక దుష్ప్రచారం పెట్టాలనే ఒక ఆలోచనతో వీళ్ళు చేస్తున్నారు తప్ప మరొకటి కాదు అని చెప్పి ఈరోజు స్పష్టంగా ప్రజలకి మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఇదంతా కూడా fake GO, fake news create చేయటం వీళ్ళకి అలవాటు. అట్లానే ఎన్నికల మేనిఫెస్టో క్రియేట్ చేశారు. ఈరోజు ఎన్నికల మేనిఫెస్టోలో స్వయంగా వాళ్ళే ఒప్పుకున్నారు. ఈ ఎన్నికలు ఏదైతే తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో అమలు పరచాలంటే సంవత్సరానికి 12 లక్షల కోట్లు బడ్జెట్ కావాలి. మన రాష్ట్ర బడ్జెట్ 2,80,000 కోట్లు ఇప్పటివరకు, అంటే సుమారు 5 రెట్లు పెరగాల్సిన అవసరం ఉంది. ఈరోజు 5 రెట్లు ఎలా పెరుగుతాయండి? ఒక్క 6 నెలల కాలంలో ఏ విధంగా పెరుగుతాయి? చంద్రబాబు నాయుడు మళ్ళీ మోసం చేయడానికి వచ్చాడు, మళ్ళీ దగా చేయడానికి వచ్చాడు ప్రజల్ని. ఆయన ఎప్పుడు కూడా ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేదు. ఇవి కేవలం ఎన్నికల కోసం చంద్రబాబు నాయుడు చేస్తున్న నాటకాలు, డ్రామాలు. దయచేసి ప్రజలు నమ్మొద్దని చెప్పి ఈరోజు తెలియజేస్తూ, ఆయన ఇస్తున్న పథకాలు కానీ చేస్తున్న పథకాలు కానీ పచ్చి మోసం అని మీ అందరికి గతంలో తెలుసు. డ్వాక్రా రుణాలు మాఫీ కానీ, రైతు రుణమాఫీ కానీ, బంగారం ఇంటికి తీసుకొచ్చిస్తానన్నాడు, ఇంటికి బాబు వస్తే ఇంటికి ఒక జాబ్ అన్నాడు. మరి ఈ విధంగా అన్నీ కూడా మోసం చేసే కార్యక్రమం చేశాడు. అదే రీతిలో దీన్ని కూడా అమలు చేసే కార్యక్రమం కాదు, మోసం చేసే కార్యక్రమం. చంద్రబాబుకు మారు పేరు వెన్నుపోటు, మోసం. ఈ రెండు కూడా ప్రజలను చేయడానికి సిద్ధంగా ఉన్నారు.